రాయదుర్గం నియోజకవర్గంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైన మురడి ఆంజనేయ స్వామి ఆలయం, దశభుజ మహాగణపతి ఆలయాలను పలువురు ప్రముఖులు దర్శించుకున్నారు. ఆదివారం ఉదయం రాయదుర్గం పట్టణంలోని దశభుజ మహాగణపతి ఆలయానికి హైకోర్టు రిటైర్డ్ జడ్జి ఆకుల వెంకటశేషసాయి దంపతులు సందర్శించారు. ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ విశేషాలను అర్చకులను అడిగి తెలుసుకున్నారు. అలాగే డీరేహాల్ మండలంలోని మురడి ఆంజనేయ స్వామి ఆలయాన్ని సాయంత్రం అనంతపురం జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ దంపతులు సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆయా ఆలయాల అర్చకులు, ధర్మకర్తలు వారికి ఘనస్వాగతం పలికి స్వామివార్ల చిత్రపటాలను అందజేసి శేషవస్త్రాలతో సత్కరించారు. వీరి వెంట బందోబస్తు కల్పిస్తూ రాయదుర్గం సిఐ జయనాయక్, డీరేహాల్ ఎస్ఐ గురుప్రసాద్ రెడ్డి పాల్గొన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.